ఎవరిది కాట అయిపోయింది? పక్కంది కాట అయిపోయిందా?
అమ్ముకు డుమ్ముకు అమ్మాయి డుమ్మాల్.
ఏ వద్దురా, వచ్చేసి వచ్చేసి. షట్. చరణ్ అంత దూరం పోయి నిల్చుని ఎగిరేస్తే నవీన్ ఇక్కడ నుంచి ఎగిరేస్తూ మస్తు ఎగిరేసినావు. ఇట్లా ఇట్లా ఎగిరేయాలన్నమాట.
మాకు తెలుసులేరా.
కాట్ కాట్ అన్న ఇక పతంగి వచ్చేస్తుంది వచ్చేస్తుంది పతంగి. గాడిపోలేదు అసలు మెయిన్. ఎన్ని పతంగులు కట్ చేసిన నవీన్ అప్పటి నుంచి? అయ్యయ్యో చెట్టు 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 షర్ట్. సో ఇప్పుడు హేమంత్ హెల్ప్తో నవీన్ ఇంత కష్టపడుతున్నా. నవీన్ గాడుపు లేకుండా పతంగ ఎగిరేయాలంటే ఎంత కష్టమో చూడండి.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరేరా
చివరికి పతంగి కోసం సాహసం చేస్తున్న హేమంత్ నవీన్.
ఎవడో భావరక్షణ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
ఏం తీసుకోవాలరా? ఎగిరేయ్. ఓ చరణ్ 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 పతంగ ఎగురుతుంది ఇక పైకి. ఉఫ్ఫో వచ్చేసింది వచ్చేసింది. రండి ఎవరైనా ఒకరు పతంగ పట్టుకోండి, ఇంకొక పతంగ ఎగిరేయండి.
ఇట్లా ఉంటుంది మనతో.
అట్లుంటది మనతోని.
ఏముంటది? ఇప్పటికి ఎన్ని పతంగులు పోగొట్టినావు, ఎన్ని పతంగులు గెలిచినావు?
ఐదు పతంగులు పోయినాయి.
అయ్యయ్యయ్యా. ఏ శరణ్ నువ్వు నువ్వెన్ని పతంగులు? ఆ
అది కూడా కరెక్ట్ కదా సార్, అది కూడా కరెక్ట్.
అరే ఎంత మీదకి ఎగురుతున్నా భయ్. అయ్యో అయ్యో అయ్యో. హేమంత్ అక్కడే ఉంటావా? రా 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 రా, నువ్వు నువ్వే ఎగిరేయ్. అయ్యా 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 అయ్యా, ఏమన్నా చాలా పైకి హైట్ చూసినారా ఎట్లా ఎగురుతుందో? ఏ వాడు ఏంటంటే కొంచెం డిఫరెంట్ మైండ్.
చరణ్, ఇప్పుడు నువ్వు ఎన్ని పతంగులు, రెండు పతంగులు పోగొట్టినావు.
జరి ఇక్కడ మాంజ వస్తుంది పతంగ్.
ఇప్పుడు లాస్ట్కి వస్తే ఎన్ని పతంగులు తెచ్చుకుర్రు, ఎన్ని పతంగులు పోగొట్టిర్రు అది చెప్పు.
దా ఏమంది?
ఎన్ని పతంగులు తెచ్చుకుర్రు?
ఏ తీయ తీయి ఇగో.
చెరకి ఇట్లా పెట్ట.
ఏ గుంజుతాడా హేమంత్ గారు? ఖతర్నాక్ ఖతర్నాక్ ఖతర్నాక్.
అయ్యో
ఓ ఏమన్నా మీదకే, ఓ పింక్ కలర్ మనదే,
గాయస్ ఇటు పడేసేటట్టు
అలా పింక్ కలర్ మనదే.
Tom and Jerry.
అరే నువ్వు నవీన ఎగరేసా పోయి పక్కన నిల్చొని ఎగరేసినా. Cheating cheating.
ఆగురా, ఇది మొత్తం పైకి ఇస్తారా?
చరణ్ నువ్వా?
బాబు చిన్న పోరారా మీరు.
అరే అవునరా, అసలు ఎన్ని పతంగులు పోగొట్టినవురా నువ్వు పొద్దు నుంచి?
దారా ఏయ్
ఐదు
ఆ ఇప్పుడు ఈసారన్న పతంగి
ఏ పైకి పైకి అను అట్లా పైకి.
పింక్ కలర్, పింక్ కలర్ మనదే పతంగ్.
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్. ఇటు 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 అంటున్నావేంట్రా? ఓవర్ యాక్షన్ నోర్మోయ్.
అయ్యయ్యో
బాడీ ఆడికి ఏం రాదు గాయస్ పోరోడు.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
నువ్వు నువ్వు పోరను కదరా. అరే నువ్వు పోరను కదరా.
ఏ బాడీ నాకడే పోరు.
అటు రా, నువ్వు మొత్తం తిరుగుతున్నావు,
బాబా బాబా
అందాల సుందరిలో నిన్ను నన్ను ఏకం చేసే
అంతగా మేము తిరుగుతున్నావు. మేము నరాలు చూపిస్తా.
చూసినారా ఎట్లా ఎగురుతుందో మన పతంగ్. కాటే కాటే.
అరే
అరే ఒక్కరు ఆడను రా బాయ్.
అరే నీకేం పని లేదురా.
ఊక నవీనన్నతో నవీనన్న పతంగ్ తీసుకొని ఆడుతురు.
అరే అరే గ్రీన్ పతాక్ కాకే అషా కాటే
కాటు కాలే కాటు కాలే. అగో ఏ ఉంది ఉంది, ఏం కాటు కాలే.
ఒక్కది కాకే అన్న గ్రీన్
మన
ఏ మనే పోతాయి రా బాయ్.
ఆంజలేదు.
ముందే నిన్న పది పదిహేను పతంగులు తీసుకొచ్చుకొని నిన్న పోగొట్టిరు, మొన్న పోగొట్టిరు.
కాకే అన్న ఏం చేస్తున్నావు?
దగ్గర దగ్గర ఒక ఇరవై ముప్పై పతంగులు ఖతం చేసేసిర్రు.
ఏందన్న కాకే అన్న కాకే అన్న వాడు కూడా మన కాకేనికి వస్తుండు. గెలుక్కుంటున్నా
అసలు నువ్వు ఎన్ని పతంగులు పోగొట్టినావు అది చెప్పు.
ఈడో నాలుగైదు ఉడగొట్టి హేమంత్ గాడు కరెక్ట్ నాలుగు.
ఇదే పని చేయి.
వేస్ట్ గైస్ డబ్బా.
డబ్బా ఓ పెద్ద బిల్డప్ ఇస్తాడు.
అగో అగో ఇది బిల్డప్ ఇది.
అగో ఆడే అయ్యో ఆడే తక్కువ కట్ కాట్ కాట్ అవుతుందిరా.
కాటేంది కాటేంది.
కాట్ కాలే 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 కాలే.
అటు చూసి అరే అరే నువ్వు అందరికీ మొత్తం
కాటేసిన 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 గాయ్స్
ఏ డాన్స్ డాన్స్ డాన్స్
రెడ్డోడు
అమ్ముకు డుమ్ముకు అమ్మాయి డుమ్మాల్.
అట్లా
మంది కావాల పక్కోంది.
ఎవరిది కాట్ అయిపోయింది?
అమ్ముకు డుమ్ముకు.
దారా
గాయ్స్ నాతో పెట్టుకుంటే అన్ని పోతాయి.
పక్కొంది కాట్ అయిపోయిందా?
కాటే బురాన్
అయ్యో అయ్యో ఇంకోటి
అరే అది పట్టుకోరా.
పోనీ వద్దు,
ఏ వద్దురా, వచ్చేసి వచ్చేసి.
చేసే మూడు ఉత్సాహం సర్వనాశనం అయిపోతాయి.
షట్, ఇంత పని చేసిరు,
కొట్ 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 కొట్రా కొట్రా.
పతంగ పోగొట్టుకొని దారం కోసం నల్లాడుతారు. ఏమంత వేసినవి
ఏమైంది ఏమైందిరా అట్లా పోయింది పతంగి? అంటే పోయిండు అంటే పోయినాడు. కైట్ తీసుకురా అంటే ఆకాశాన్ని గాయస్, ఇగో ఆకాశాన్ని నేను కైట్ తీసుకురా మీ ఇంట్లోనే అంటే ఆడు గంట అయింది అటే పోయిండు.
కైట్ తీసుకురాలా?
ఇక రాడిగాడు, ఆ రాడిగాడు అన్ని కాటైన పతంగి పట్టుకుని ఇంట్లో జాపెట్టుకున్నాడు.
వాని పతంగులు అయిపోతాయి కదా.
గాయ్స్,
చెప్పురా ఏం చేసిన ఆకాశం గారు చెప్తారా
ఏ డబ్బా పతంగి
అని చెప్పురా. అన్ని ఒక పతంగి తీసుకొస్తలే ఆడు.
ఏ రూపాయి అన్నా కాటు అన్నా పులా అయ్యో కాటేస్తుంది కాటేస్తుంది.
లాస్ట్కి వస్తే మీ పతంగులు అన్నీ అయిపోయినాయి అనమాట.
ఒకరిని కాటేసినాక కాటైపోయింది. ఒకరిని కాటేసి
కాదు ఇగో ఇప్పుడు ఇప్పుడు ఆకాశానికి అయితే తీసుకురమ్మన్నా, ఆడు వస్తాడా లేదో తెలుస్తుంది.
అంటే డబ్బులు బొక్క చేద్దాం మరి.
ఆడు ఇస్తారా పతంగులు?
ఏం వచ్చేది?
ఏ అందరూ ఎట్లా అంటే
ఏ గల్లీగో guys, Gully boys four five six తరఫు నుంచి మీకు అందరికీ SANKRANTI శుభాకాంక్షలు. ఇంకోటి అంటే మనం నిన్న లేం కదా, కొంచెం బయటికి పోయి ఉండే కదా, అట్లా జరా అంటే మనం పండుగ చేసుకోవద్దు ఆయన అని
అసలు నిన్న చెప్పాల్సింది మనం
అబ్బా చేతి వాళ్ళకి
ఇక పిల్లల కోసం ఏంటంటే kites ఒక ఎక్కువ ఏం కొనలేము, ఒక ఒక టూ డజన్ తీసుకున్నాం. కానీ వాళ్ళు ఆడతలేరు, ఖాళీ చింపుడే చింపుడే ఉంది.
టూ అయింది త్రీ డజన్. నిన్న మొన్న ఈ రోజు మూడు రోజుల నుంచి త్రీ డజన్స్ అవుతున్నాయి.
వాళ్ళు ఏం ఆడుతారు, చింపుడే ఉంది. అరే నువ్వు ఇక్కడ రారా భయ్, ఇక్కడ రా, ఇక్కడ రా, ఇట్లా ఈ పతంగి చూపి ఒకసారి గైస్.
త్రీ డజన్స్ పతంగులు ఒకటేసారి ఆడినట్టు ఆడుతురు, పోగొడుతురు.
ఇగో కానీ కొన్ని పతంగులు కొన్ని పతంగులు తీసుకున్నాం గైస్. ఎట్లా అంటే పెద్ద గిట్ట అంతా మంచి లేదు, అన్ని వేస్ట్ ఉన్నాయి. కొన్ని పతంగులు అయితే వేస్ట్ ఉన్నాయి ఈసారి.
పాపం శరణ్ గాడు అప్సెట్ అయిపోయిండు, పతంగి కాట్ అయిపోయిందని అప్సెట్ అయిపోయిండు.
తెలంగాణ పతంగి కాట్ అయిపోయింది, ఎగిరెగిరి వేసింది ఇప్పుడాక.
చేతులు ఎన్ని ఎన్ని ఏళ్ళు తెగినాయి ఇప్పటిదాకా? మూడు రోజులు ఆడుతురు.
చూపిరా ఏమైంది? ఒకటి ఇక రేపు స్కూల్ ఉన్నాయి, రేపు స్కూల్కి పోతారు.
వావ్.
ఇక రెండు రోజులు అయితే ఏం నిన్నైతే ఏం ఎంజాయ్ అయ్యింది గైస్. ఇవాళ ఇవాళనే జరా జరా kites ఎగురుతున్నాయి, ఇక గాడుపు మంచిగా ఉంది.